ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన వేసిన ప్రతి బిడ్డలతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయములో ఉంచుకొని దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు నీవు పరలోక రాజ్యానికి వారసుడు అవుతావు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలు తన మాట విన్నప్పుడు, ఆ వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు వారు ఏ విధంగా దేవునికి విధేయులు ఉంటారో ఈరోజు దేవుని వాక్యంలో సెలవిస్తుంది. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కొలసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం నుండి మనతో మాట్లాడు. కావున భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రత, కామాతృత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్షను చంపేయండి. ఇక్కడ కొన్ని వాటిని చంపేయమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు దేవుడు వీటిని చంపేయమంటున్నాడంటే ఇవి బహు ప్రమాదకరమైనవి. ఎలాంటివి? బహు ప్రమాదకరమైనవి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కొలసీలు రాసిన పత్రిక నుండి 3వ అధ్యాయం 5వ వచనం ద్వారా ఏమని తెలియపరుస్తున్నాడంటే, అక్కడ ఈ కొలసీలకు పత్రిక రాసింది ఎవరంటే అపోస్తుడైన ఎవరో పౌలు. అపోస్తుడైన పౌలు మొట్టమొదటిగా ఒక హింసకుడు, సౌలుగా ఉన్న పౌలు, సౌలుగా ఉన్నవాడు పౌలుగా మారి ఈ కొలసీలకు వారి హెచ్చరిక మాటలు మాట్లాడుతారు. ఎందుకంటే ఆ సంఘము పాడైపోయిన స్థితిలో ఉంది. ఏమైపోయింది? సంఘము పాడైపోయే స్థితిలో ఉంది. వాళ్ళు దేవుని మందిరానికి వెళ్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీళ్ళలో ఏముందంటే అవిధేయత. ఏముంది? దేవుని యందు విధేయత లేకుండా జీవిస్తున్నారు. కాబట్టి ఆ సంఘ కాపరి ఆ కొలసీలు అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ లేఖనాన్ని ఇస్తున్నాడంట. ఏమనిస్తున్నాడు? నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావు, వాక్యానుసారంగా జీవించాలనుకుంటున్నావు, కానీ నీ శరీర ఈచ్ఛలు, అవయవాలు, నీ శరీరముతో బహు పాపము చేసి, కింద వచనంలో ఏమని రాయబడి ఉందంటే, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయతల మీదకు వచ్చెను. అనగా మూల భాషలో అవిధేయత అనగా కుమారుల మీదకి, అంటే సాతాను పిల్లల మీదకు వస్తుంది. కానీ వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తున్నారు, కానీ చేసేయన్ని సాతాను క్రియలు.
దేవుని మందిరంలో జీవిస్తున్నారు, కానీ అనేకులను పాడు చేసేవారుగా బ్రతుకుతున్నారు. అందుకే సంఘములో ఉన్న కాపరి ఏం చేయాలంటే సంఘాన్ని కట్టుకోవడానికి దేవుని హెచ్చరిక మాటలు కావాలి. ఏం కావాలి? నీవు ఒక సంఘాన్ని దేవుడు ఇచ్చినప్పుడు, కొన్ని వందల మంది నీ దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళకి దేవుని ప్రేమను రుచి చూపించావు. కానీ త్రోవ తప్పిపోతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి హెచ్చరిక చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళు అవిధేయులై ఉగ్రతకు గురవుతారు, దేవుని కోపానికి గురవుతారు. అందుకే వాళ్ళ తన పిల్లలు అంటే అపోస్తుడైన పౌలు గారు కొలసీయులకు ఏమని రాస్తున్నాడంటే, మీలో జారత్వం ఎక్కువైపోయింది. ఏమైపోయింది? ఏమేమి ఉన్నాయో చూద్దాం. జారత్వము అంటే వెకిలితనము, భయంకరమైన పరిస్థితి, అపవిత్రత, దేవుడికి వద్దన్న పనులు చేసే అపవిత్ర క్రియలు, విగ్రహాలను పూజించడము, అలా ఇంకా ఎన్నెన్నో ఘోరమైన అపవిత్రతను చోటు చేసుకున్నారు. ఇంకా కామాతృత, ఏంటి కామచేష్టలు ఉండిపోయినాయి, దురాశ, ఎదుటోని చూసి కుళ్ళుకోవటం, విగ్రహారాధనను, ధనాపేక్ష, డబ్బు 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 డబ్బు. దేవుని కంటే ఎక్కువగా డబ్బుని ప్రేమిస్తున్నారు, ధనాన్ని ప్రేమిస్తున్నారు. వాటిని చంపేయండి. ఏమంటున్నాడు? నీకు దేవుడు ఎంత కావాలో అంత ఇస్తాడు, కానీ దానికన్నా ఎక్కువగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే సంఘాన్ని పాడు చేసే వాళ్ళగా తయారు. ధనాపేక్ష ఎక్కువైపోయింది. ఆస్తులు సంపాదించుకోవాలని, అది సంపాదించుకోవాలని, ఇది సంపాదించుకోవాలని దేవుని సన్నిధానే నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుడి మందిరానికి వచ్చే వాళ్ళని కూడా ఆటంకం పెట్టి ఆపేస్తున్నారు. అందుకే దేవుడు అక్కడ ఏమని అంటున్నాడంటే, అపోస్తుడైన పౌలు గారు ఏమంటున్నారంటే కొలసీలతో, మీరు చంపేయండి అంటే ఆ వాటి జోలికి వెళ్ళకండి. చంపేయడం అంటే ఇక వాటి జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ దేవుని ఉగ్రత దినములో నీవు అవిధేయుతుడవైతే ఆ ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది? అవిధేయుడు అనగా ఎవరంటే దేవుని మాట విన్నవాడు అవిధేయుడు. ఏమని రాయబడింది? అవిధేయ కుమారుడు అని రాయబడింది. మూల భాషలో ఏమని రాయబడింది? అవిధేయ ఫుట్ నోట్లో ఏమని రాయబడింది? అవిధేయ కుమారుడు అంటే కానీ సాతాను క్రియలు చేస్తున్నావు కాబట్టి నీవు దేవునికి విధేయుడే లేవు. ఇక్కడ తన సంఘాన్ని కాపాడుకుంటున్నాడు అపోస్తుడైన పౌలు. సంఘంలో ఉన్న బిడ్డలకు హెచ్చరిస్తున్నాడు అపోస్తుడైన పౌలు గారు. ఈ రోజున ఇక్కడ సంఘ కాపర్లు ఎవరైతే యూట్యూబ్లో వాక్యం వింటున్నారు, మరి నీ సంఘాన్ని నువ్వు కాపాడుకోగలుగుతున్నావా? హెచ్చరిక మాటలు జారీ చేస్తున్నావా?
ఒకవేళ నీవు హెచ్చరిక చేయకపోతే వాళ్ళు అవిధేయతులైపోతారు, దేవుని ఉగ్రతకు గురైపోతారు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఎందుకని దేవుడు ఈ వాక్యము ద్వారా హెచ్చరిస్తున్నాడంటే నా ఉగ్రతకు వాళ్ళు గురైపోతారు. అందుకని నువ్వేం చేయాలి? హెచ్చరించాలి. దేవుని మందిరానికి వెళ్ళి అటు ఇటు తిరగడం కాదు. నీవు తిరగడం వల్ల ఇంకోళ్ళు తిరుగుతారు, నీవు మాట్లాడడం ద్వారా ఇంకోళ్ళు మాట్లాడతారు. వాక్యం వింటారా? ఆయన చెప్పే మాటలు హృదయానికి వెళ్తాయా? ఉదారంగా వస్త్రాలు అమ్ముకునే ఆమంట అపోస్తుడైన పౌలు గారు విస్తారంగా వాక్యము చెప్తూ ఉంటే ఆమె ఒక మూలన నిలబడి, ఏంటి పనిచేస్తున్నామో, ఒక మూలన నిలబడి వాక్యం విన్నప్పుడు ఆమె హృదయము తెరవబడిందంట. దేవుని వాక్యం ఆమెలోకి వెళ్ళి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. తనతో పాటు తన కుటుంబాన్ని కూడా రక్షించుకోగలిగింది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ హృదయంలో దేవుని వాక్యానికి చోటు ఉంటే అపవిత్రతకు చోటు ఉండదు. అంటే నువ్వు దేవుని వాక్యానికి చోటు ఇవ్వట్లేదు, దేవుని మాటలకు చోటు ఇవ్వట్లేదు. కనుక నీలో ఏమి పెరుగుతుందంటే ధనాపేక్ష పెరుగుతుంది, కామతత్వం పెరుగుతుంది, జారత్వం పెరుగుతుంది, శరీర ఇచ్చలు పెరుగుతున్నాయి. గల కారణము నీలో దేవుడు లేడు. నీవు అనుకుంటున్నావు దేవుడు నాతో ఉన్నాడని, నీవు అనుకుంటున్నావు దేవుడు నా పక్షాన ఉన్నాడని, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నా నువ్వు దేవుని పక్షాన లేవు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం నువ్వు దేవునికి దూరమై జీవిస్తూ ఉంటావు? ఆయన కరములు చాపి హత్తుకోవాలనుకుంటే ఆ కరముల నుండి తప్పించుకుంటున్నావే. దైవజనులు నీకు చెప్తున్నా ఆయన మాటను త్రోసివేయకూడదు. ఎందుకంటే దేవుడు దైవజనులు ఎందుకు ఏర్పరచుకున్నాడంటే, ఒక సంఘానికి ఒక కాపరిని ఎందుకు పెట్టాడంటే, ఇక్కడ ఒక లేఖనం రాయబడింది. యేసు ప్రభు వారు పేతురు గారిని ఒక మాట అడుగుతాడు. పేతురు, నన్ను ప్రేమిస్తున్నావా అంటే, నేను ప్రేమిస్తున్నానయ్యా. అలా 3 సార్లు అడుగుతాడు. నేను ప్రేమిస్తున్నా, అది నీకే తెలుసు అన్నాడు. అయితే నా గొర్రెలు కాయము మేపు. అంటే కాపలా నీకు దేవుడు కాపుదల ఇవ్వటానికి సంఘ కాపరిని ఏర్పరిచాడు, మధ్యవర్తిని ఏర్పరిచాడు. ఈరోజు ఆయన నోటిలో నుండి వచ్చే దేవుని మాటలు నువ్వు విస్మరిస్తున్నావు. నీకు ఆయనకి మధ్యలో ఎవరున్నారంటే దైవజనులు ఉన్నారు. ఆయన వాక్యము చెప్తూ ఉన్నా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావే. ఆయన వాక్యాన్ని బోధిస్తున్నా నీ మనసు మార్చుకోవట్లేదే. ఆయన గద్దిస్తున్నా, దేవుడు ఆయన నోటి నుండి గద్దిస్తున్నా నువ్వు సరి చేసుకోలేకపోతున్నావు. అంటే నువ్వు అవిధేయత చూపుతున్నావు. దేవుడి యందు విధేయత చూపేవారిని దేవుడు ఇష్టపడతాడు. దావీదు దేవుని యందు విధేయత చూపాడు కాబట్టి అన్ని విషయాలు జయాన్ని పొందుకున్నాడు.
యోసేపు కష్టాల్లో కూడా దేవుని యందు విధేయత చూపాడు కాబట్టి ఐగుప్తు దేశానికి గవర్నర్ అయిపోయాడు, శాసించాడు దేశమంతటా. అంటే నువ్వు విధేయుడైనప్పుడు ఎన్ని కష్టాలైనా భరిస్తావు. అవిధేయత నీలోకి వచ్చిందంటే నువ్వు ఏది సహించలేవు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ముందుగా ఏం చేయాలి? వీటిని చంపేయాలి. నిన్ను దేవునికి దూరం చేసేవి ఇవే: జారత్వము, అపవిత్రత, కామాతృత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్షను చంపేయకపోతే నువ్వు దేవునికి దూరం అయిపోతావు. అప్పుడు దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. అందుకే దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు అపోస్తుడైన పౌలు ద్వారా కొలసీల సంఘానికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఇదే: ఈ సంఘంలో ఉన్న దైవజనులు తన సంఘాన్ని కట్టుకుంటున్నాడు. మారండి, మార్పు చెందండి. వాళ్ళు విన్నా వినకపోయినా హెచ్చరిక మాటలు జారీ చేస్తున్నాడు. ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న దైవ సేవకులు ఉండొచ్చు, ఎవరైనా సరే నీ సంఘము పాడైపోతుందంటే దానికి కారణం నువ్వే. ఆ సంఘంలో ఉన్న బిడ్డలు సరైన మార్గంలోకి వెళ్ళట్లేదంటే దానికి కారణం నువ్వే. దేవుడు చెప్పమంది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. దేవుడు వద్దన్నది నువ్వు చెప్తూ ఉంటావు, దేవుణ్ణే కన్విన్స్ చేసి ఈ వాక్యం నేను చెప్తానంట. దేవుడు ఊరుకోడు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఒక స్కూల్లో పిల్లల్ని వేసినప్పుడు ఆ స్కూల్ సరిగ్గా చెప్పలేదనుకో, అప్పుడు తప్పెవరిది? ఏమంటారు? స్కూల్ తప్పంటారు, టీచర్లు తప్పంటారు. అతను 10th class pass అవ్వలేదంటే ఎవరిని అంటారు? ఆ స్కూల్ మంచిది కాదంటారు. చాలామంది తప్పిపోయారు, ఒకటి కాదు 5 10 మంది తప్పిపోయారు అనుకో, వాళ్ళందరూ ఆ స్కూల్లో సరిగ్గా చదవలేదు, ఆ స్కూల్ సరిగ్గా చెప్పలేదని ఆ స్కూల్నే ఇచ్చేస్తారు. ఈ రోజున అలాంటి పరిస్థితి. తరగతిలో ఉన్న పిల్లలు టీచర్కి సరైన టీచింగ్ ఇవ్వకపోతే వాళ్ళు తప్పిపోతారు. ఈ రోజున దేవుని వాక్యాన్ని నువ్వు సరైన విధానంలో దేవుడు చెప్పినట్లుగా చెప్పకపోతే సమస్యలు తెచ్చుకుంటారు. దైవజనులు అన్న వాళ్ళు నీవు ఆశ్రయంగా ఉండాలి. మా ఆత్మీయ తండ్రి మాకు ఒక విషయం చెప్పేవాడు, ఏమైనా అయ్యా నాకు ఈ శ్రమలు, ఈ బాప్తీసం పొందుకున్న కాడి నుంచి బహు శ్రమలు ఏర్పడుతున్నాయి అంటే మా దైవజనులు ఏమని చెప్పేవాళ్ళంటే, మా అయ్యగారి పేరు కృపాకర్ అయ్య గారు. ఆయన ఏమాత్రం చదువు లేదు, ఏమాత్రం ఇది లేదు, అయినను దేవుని జ్ఞానాన్ని బట్టి దేవుని యొక్క తలంపులు బట్టి కొన్ని యవనస్తులను రక్షించగలిగారు. ఎందుకు కారణం అంటే ఆయన దేవుని వాక్యాన్ని బహుగా ఇష్టపడతారు. దేవుని మందిరానికి వెళ్తున్న ఆ యొక్క వాళ్ళను ప్రేమిస్తూ ఉంటారు. సేవకుడు ప్రేమించాలి, తప్పులేదు, కానీ త్రోవ తప్పునప్పుడు సరిచేయాలి. అప్పుడు ఒకరోజు నేను వెళ్ళి మా దైవజనులను అడిగాను, అయ్యా నేను ఎన్నో తలంపులు వచ్చేస్తున్నాయి, పాపపు ఆలోచనలు వచ్చేస్తున్నాయి, నేను బాప్తీసము రక్షణ పొందుకుంటే ఇవి పోతాయి అంటే ఆయన ఒకటే అన్నాడు, నీ తలంపులు నువ్వు చంపుకోలేవు, నీ ఆలోచనలు చంపుకోలేవు, కానీ నీవు దేవుని స్తుతించడం ద్వారా వాటిని పోగొట్టుకోగలుగుతావు. ఏమన్నాడు? నీవు దేవుని స్తుతించాలి అన్న మాట చెప్పినప్పుడు ఆయన ఎప్పుడైతే ఆ మాట చెప్పడం మొదలుపెట్టాడో నేను నిత్యము దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. వస్తా ఉన్నాయి ఎన్ని శ్రమలు వచ్చినా ధైర్యం మాత్రం పోవట్లేదు నాకు, వణికిపోట్ల. నేను దేవుని స్తుతించుకుంటూ ముందుకెళ్ళిపోయాను. ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎంతోమంది చీ అన్నారు, అయిన వాళ్ళే చీ అన్నారు, ఎవరు ఏమన్నా సరే నా దేవుని గురించి ఆయన ఎప్పుడు ఎక్కువగా దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. నిరంతరము నా నోట్లో దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. సైతాన్ వేసే ఉచ్చులన్నీ పటాపంచలైపోయినాయి. ఎన్నో ధనాపేక్షలు నన్ను వెంటాడినాయి, ఈ ఉద్యోగం చేయి, ఆ ఉద్యోగం చేయి. నో, దేవుడి కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఈరోజు ఒక పొజిషన్లో ఉండేవాడిని, కానీ ఈ పొజిషన్లో లేకుండా ఉన్నానంటే గల కారణము దేవుడి వల్లనే. ఎందుకంటే దేవుడు నాకు మంచి మార్గాన్ని నేర్పాడు. ఒకవేళ నేను ఒక గొప్ప పొజిషన్కి వెళ్తే, బాగా డబ్బు సంపాదిస్తే, నేను దేవుని విడిచిపెడితే నేను నరకానికి వెళ్ళిపోయేవాడిని, అగ్ని ఆరదు పురుగు చావని స్థలంలోకి వెళ్ళిపోయేవాడిని. కానీ ఈ రోజున మా దైవజనుల ద్వారా మంచి ఏదో చెడేదో నేర్చుకుంటున్నాను నేను. ఈ లోకంలో ఉన్న మనుషులు ఎలాగుంటారు, వారి ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు దేవుడు ఆ వాక్యాల ద్వారా నేర్పించాడు. నాకు పైకి దేవుని ముసుగులో ఉంటూనే ఎలాంటి పాపాలు జరుగుతాయో ఇవన్నీ నేను నేర్చుకోగలిగానంటే కారణము మా దైవజనుల హెచ్చరిక మాటలు. ఈ రోజున ఎవరైతే సంఘాల్లో ఉంటున్నా దైవజనులను హెచ్చరిస్తున్నా, నీవు బ్రతుకు మార్చుకోలేకపోతే నీ పరిస్థితి పతనావస్థలు. అనుక్షణము దానికి దీనికి దురాత్మ సమూహాలకి సైతానులకు భయపడేవాడిగా జీవిస్తావు. నీవు భయపడకుండా ఉండాలంటే సంఘములో అపోస్తుడైన పౌలు ఏ విధంగా చెప్పాడు, దైవజనుల మాట కూడా వినాల్సిందే. నిన్ను నిరంతరం నీ అయిన వాళ్ళైనా పట్టించుకోపోవచ్చు, నీ కోసము ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఆ కన్నీటి జవాబు కొరకు దేవుడుకి ఎదురు ఎదురు తిరిగే వాళ్ళంటే ఎవరైనా ఉన్నారంటే అది నీ సంఘ కాపరియే.
నీ కోసం ఆలోచిస్తూ ఉంటారు. పలానా బిడ్డ పలానా విషయాల్లో ఇలా వెళ్తున్నాడు ప్రభువా అని నీ కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది దైవజనులే. నీ తల్లిదండ్రులైనా పై పైన ప్రేమిస్తారు, కానీ నిరంతరము ఆయన పడుకునే ముందు కూడా సంఘములో ఉన్న వాళ్ళు తగ్గిపోతూ ఉంటే ఆలోచనలో పడిపోతారు. అంటే దైవజనులు మనల్ని ప్రేమిస్తున్నారు అంటే అది నీవు ఎందుకని నిర్లక్ష్యం చేసుకుంటున్నావు? ఆయన మాట వినవు, దైవజనులు చెప్పిన మాట వినవు, ఆయన చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంటున్నావు. దైవజనులు అనగా దేవుని నోటి నుండి వచ్చే మాటలని గ్రహించలేకపోతున్నావు. అందుకే ఈరోజు నీ జీవితం కుప్ప కూలిపోతుంది, దేవుని కోపానికి గురైపోతున్నావు. అందు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అలా ఉండటానికే వీల్లేదు. అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తున్నాడు, సంగమా నీవు ఇలా జీవిస్తున్నావు, వాటిని చంపేయండి, లేదంటే దేవుని ఉగ్రతకు గురవుతావు. అప్పుడు కొలసీలు ఏం చేశారు అక్కడ కూడా చూద్దాం. ఇప్పుడు మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి బూటి మాటలను విసర్జించుడి. ఒకరితో ఒకరితో అబద్ధములాడి ఏలనగా మాచిక స్వభావము దాని క్రియలను కూడా మీరు పరిత్యజించే జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన పోలిక చొప్పున నూతన పరచు. ఏమంటున్నాడు? నూతనమైన మనసు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడైతే వాటిని చంపేస్తారో నీలో ఏమొస్తుంది? ఆనందం వస్తుంది, భయం పోతుంది. ఎవరు ఎన్ని మనుషుల వైపు చూడవే నువ్వు, మనుషుల ఆలోచనల వైపు, మనుషులు చెప్పే మాటలు వినవు నువ్వు. కేవలం ఎవరి మాట వింటావు? దేవుని మాట మాత్రమే వింటావు. నీవు దేవుని మాట వింటలేదంటే నువ్వు మనుషుల వైపు చూస్తున్నావు, మనుషులపై నీ ఆధారపడుతున్నావు. అందుకే నీవు అనుక్షణం భయపడుతున్నావు. ఇంటిలోంచి బయటికి వెళ్ళాలన్నా భయమే, ఏ దారి వెళ్ళాలన్నా భయపడుతూనే ఉన్నావు. ఏమైపోద్దో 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 నిరక్షణము భయపడుతున్నావు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దివారాత్రులు నా వాక్యము ధ్యానించేవాడు ఏమవుతాడు?
ధన్యుడు.
ధన్యుడు. అంటే వాక్యము నీతో ఉంటే దేవుడు ఉన్నట్టే. దేవుడు ఉండగా నీలో ఏ దురాత్మ సమూహంలో రావటానికి వీల్లేదు. నువ్వు స్తుతులు సింహాసనంపై ఆసీనుడైన దేవుడు నిత్యము నీ నోటిలో స్తుతిస్తూ ఉంటే నీ పాడు తలంపులు పోతాయి.
ఒంటరిగా ఉన్నప్పుడు నిన్ను పాడు చేసే సైతాను సమూహంలో పారిపోవాలంటే నువ్వు దేవుని స్తుతించే మనసు కావాలి. దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా ఒంటరిగా ఉన్నా నీ స్తుతులు సింహాసనము నన్ను విడిచిపోలేదని. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు? పరిశుద్ధులైన దేవుని పిల్లలు ఏం చేస్తారంటే దైవజనులు చెప్పిన మాట వింటారు. ఎవరి మాట వింటారు?
దేవుడు.
దేవుని యొక్క మధ్యవర్తి అయిన దైవజనులు చెప్పిన మాటకు ఎదురు సమాధానం చెప్పరు. ఇది దేవుని మాటని గ్రహించి భయముతోనూ వణుకుతోనూ ఆ మాట ప్రకారం జీవిస్తారు. ఈరోజు దేవుని వాక్యం నువ్వు అలా జీవించట్లేదంటే కారణము నువ్వు దేవునికి దూరంగా ఉండిపోయావు, అవిధేయత అవుతున్నావు, మేకల మనసు అయిపోయింది. నీవు గొర్రె పిల్లగా ఉండాల్సిన నీవు మేక స్వభావం అయిపోయింది. అందుకే దేవుడు ఏమంటున్నాడు? గొర్రెలను మేకలను వేరుపరుస్తానన్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు మేకగా ఉండటం కాదు, మేకపోతు గాంభీర్యము ప్రదర్శించడానికి కాదు, నువ్వు గొర్రె వలె గొర్రె పిల్ల యొక్క ఆ యొక్క స్థితిలో ఉండాలి. ఈరోజు దేవుని వాక్యం సెలవు. అలా ఉంటేనే తగ్గింపు తత్వం నీలో ఉండాలంటే నీలో ఏం ఉండాలి? గొర్రె పిల్ల మనసు ఉండాలి. గొర్రె ఎలా చెప్తే అలాగే నడుచుకుంటూ వెళ్తుంది, కానీ యజమానికి కాపరికి ఎదురు సమాధానం చెప్పదు. చెప్పిద్దా?
చెప్పు.
మేకలు మాత్రం వినవు. అందుకే నువ్వు మేకలా ఉంటానికి వీల్లేదు, గొర్రెల వలె ఉంటారు. ఈరోజున అపోస్తలుడైన పౌలు కొలసీలకు కూడా అదే చెప్తున్నాడు. మీరు మేకపోతు ఆలోచనలు మేక తలంపులతో నువ్వు జీవించినట్లయితే, అటో గంతు ఇటో గంతు ఇటో గంతు అటో గంతు వేస్తున్నట్టయితే
దేవుడు.
మీరు కసాయి వాడి దగ్గరికి వెళ్తారు. ఎవరి దగ్గరికి వెళ్తారు?
కసేవు.
ఎస్, కసాయి వాడి దగ్గరికి వెళ్ళి, అంటే ఆ కసాయి వాడు ఎవరు?
సైతాన్.
ఎస్, కసాయి వాడి చేతిలో ఇరుక్కుపోతారు. అందుకే దేవుని వాక్యం సార్, నువ్వు అలా బ్రతకడానికి వీల్లేదు. దైవజనులు ఈ యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మీ దైవజనులు చెప్పిన మాటలో యథార్థత ఉంటుంది. మీరు పరిశీలించినప్పుడు ఇదిగో దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. నీవు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు దేవుడే నీతో మాట్లాడుతున్నాడనే ఆలోచనలతో ఉంటే దేవుని మాట నీ హృదయములో గుచ్చుకొని లూది ఆ హృదయము తెరవబడినట్లుగా నీ హృదయము తెరవబడుతుంది. అప్పుడు సత్యమేదో అసత్యమేదో, అబద్ధమేదో యథార్థత ఏదో నువ్వే తెలుసుకోగలుగుతావు.
ఈరోజు దేవుని వాక్యం నువ్వు అలా బ్రతకడానికి వీల్లేదు. అపోస్తుడైన పౌలు ఏ విధంగా అయితే కొలసీలకు ఏ విధంగా అయితే హెచ్చరిక చేస్తున్నాడు, ఈరోజు సంఘములో ఉన్న దైవజనులు మీకు హెచ్చరిక చేస్తూ ఉంటే సరిచేసుకో, లేదంటే దేవుని ఉగ్రతకు పాలవుతావు. నువ్వు అలా బ్రతకడానికి వీల్లేదని ఈరోజు యూట్యూబ్ ద్వారా దేవుడి వాక్యాన్ని నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నువ్వు జీవిస్తేనే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వారసులు అవుతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.